హన్మకొండ జిల్లా పరకాలలోని ఉర్దూ మీడియం, కామారెడ్డిపల్లిలోని ప్రభుత్వ పాఠశాలలను హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ గురువారం పరిశీలించారు. పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ఆధ్వర్యంలో కొనసాగుతున్న వివిధ అభివృద్ధి పనులను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చేపట్టిన అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయాలన్నారు. పాఠశాలల పునఃప్రారంభం నాటికి అభివృద్ధి పనులు పూర్తి కావాలని ఆమె ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఆంజనేయులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఫార్మేషన్ ఆఫ్ ఆదర్శ పాఠశాల కమిటీ, అన్ని రెజల్యూషన్స్ మొత్తం రికార్డ్స్ మెయింటైన్ చేశారు. యూనిఫామ్ ఆర్డర్ కూడా మనం ఇచ్చి ఉంటాము. 2 days, by this weekend అయిపోతుంది, థర్స్డే, సాటర్డే వరకు. 100%. గ్రేట్, గుడ్. క్వాలిటీ ఎలా ఉంది?
స్కూల్ మార్నింగ్ ఎర్లీ అవర్స్ రావడం ఏరియాని.
స్టిచ్చింగ్ స్ట్రెంత్ ఉంది.
చిన్న కుట్టే వేస్తున్నాం, చిన్న.
స్కూల్ రీఓపెనింగ్ మనం ఎంత జల్దీ ఫినిష్ చేస్తే అంత బెటర్. సో కైండ్లీ ఒక 2-3 డేస్, బట్ ఇంకా ఫినిషింగ్ బెటర్ చేస్తే better is my advice. What is the చేయండి. ఈ స్కూల్లో రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ చేయించండి. ఎంత ఉంది? 16,000 plus per structure.
అవును, అడుగుతున్నా మేడం, అన్ని ప్రపోజల్ తీసుకుంటున్నాం, తీసుకొని.
Please do it. It is అంటే 16,000 చాలా జనరల్. జస్ట్ మండలాలు చేంజ్ అయినాయి.